హాయ్ ఫ్రెండ్స్, ఎల్వి ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అక్క. హాయ్ ఫైన్ అక్క, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? హాయ్ అక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏఎంఎస్. అవును, thanks అక్క. చాలా రోజులు అవుతుంది మెసేజ్ చేసి, కానీ రోజు లైవ్ అండ్ వీడియోస్ చూస్తున్నా. Thank you, thank you so much అక్క. లైవ్ ఎంతసేపు అవుతుంది స్టార్ట్ చేసి అంటే థర్టీ మినిట్స్ అవుతుంది అక్క. అజయ్ బ్రో మెసేజ్ చేయండి. అంజు అంజు అనుకుంటా.
అజ్జు గారు అండ్ బ్రో, ఎల్వికి ఒక లైక్ ఇవ్వండి. అక్క చెప్పు, ఏం చేస్తున్నావు అక్క? ఏంటక్క లైవ్ చేయట్లేదు అనొచ్చా? నేను వీడియోస్ అన్నీ చూస్తున్నాను అక్క, కానీ లైవ్ రావట్లేదు ఏంటా అని చూస్తున్నా. నో ఇంట్రెస్టా? అవునా? అలా ఆపేయచ్చక్క? ఇంట్రెస్ట్ లేకపోతే ఆపేయచ్చా? హాయ్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. ఈరోజు శుక్రవారం కదా, భోజనం చెయ్యవు కదా నువ్వు? నాకు తెలియదు సిస్టర్ అంటుంది అక్క. టిఫిన్ చేసావా అక్క?